ఇన్నే ఉంది, ఇన్నే ఉంది.
ఎక్కడ?
నేను ప్రకాష్ నగర్ ఎక్కేటప్పుడు ఉన్నది బస్సులో పెట్టుకున్నాను, పెట్టుకొని ఎక్కినాను. ఎక్కిన చెప్ప దూరం వచ్చే వరకు జిప్పు పట్టుకుంటున్నాయి.
నిలబడక పోయిందో చెప్తానే ఉన్నాం మేము. చూడమండి అక్కడ పో, ఒకసారి పో, ముందు పో, ఒకసారి చూసుకుంటా పో.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ వచ్చుకుంటూ కూర్చుంటే మీకు అవుతుందా?
వాళ్ళిద్దరు ఆడ నిలబడి
దిగేటప్పుడు ఫోన్ ఎత్తుకున్నారు, పడిపోతే నువ్వు ప్రాణం తిరిగి వస్తుందా? మనీ పోయినాయి అంట, చూసుకున్నదా?
ప్రకాష్ నగర్ కాదు, శ్యామలాల్ దగ్గర దిగింది. శ్యామలాల్ దగ్గర ఎప్పుడు అక్కడ దిగింది.
దిగేటప్పుడు కానీ మీ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. ఫోన్లు కానీ పర్స్ కానీ గోల్డ్ కానీ క్యాష్ కానీ ఏమైనా ఉంటే ఎవరైనా తీరా పోయటం లేకుంటే మీ పక్కనే ఉంటే లాక్కొని వెళ్ళిపోతారు. పోయిన తర్వాత మీరు ఏం చేసినా కూడా వేస్ట్ అవుతుంది. అర్థమవుతుందా? ప్లస్ అది మీరు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడబాకండి. మళ్ళీ ఎక్కుతా దిగుతా పడిపోయి డ్రైవర్ని కండక్టర్ని ఇబ్బంది పెట్టబాకండి. మీ గోల్డ్ మీ వ్యాలెట్స్ ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే మాత్రం మీ వస్తువులు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. అర్థమవుతుంది? మాకేం కాదులే మా పోవాలని కేర్లెస్గా ఉండబాకండి. ఇప్పుడే మీ bus sir A P twenty nine Z forty nine M బస్సులో కూర్చుందంటే నలభై ముప్పై వేలు పోయినాయంట, బ్యాగ్ ఎవరు ఎత్తుకొని పోయారంట.
లేడీస్ ఒక ఆమె బస్సులోకి వెళ్ళి ఇద్దరు ఎక్కారంట, ఆమె వెనక ముందర ఉన్నారు.
ఎవరు లేడీస్ పక్కన వాళ్ళే.
థర్టీ థౌసండ్ ఆమె హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నారు. ఆమె దిగి ఏడుస్తుంది.
ఇప్పుడు మీరు అనుకోవచ్చు మాకేం కాదులే మేము జాగ్రత్తగా ఉంటాం అనుకోని, ఆ ఫోన్ పరధ్యానంలో ఉంటారు, ఆ ఫోన్ అందరూ మర్చిపోతుంది.
థర్టీ థౌసండ్.
కాబట్టి మీరు అట్లా చేయబాకండి దయచేసి. మీ ఫోన్లు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఫోన్ కానీ గోల్డ్ కానీ ఏదైనా పర్సులు కానీ ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే. సరే సార్.
బస్సులు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఫోన్ మాట్లాడొద్దని చెప్పేసి హైదరాబాద్ నగర పోలీసులు ప్రతి ఉదయం తొమ్మిది నుంచి పదకొండు మధ్యలో ఇలా డ్రైవ్స్ ని నిర్వహిస్తున్నారు. అమీర్పేట, పంజాగుట్ట కూడళ్లో ఇది నిర్వహిస్తున్నారు. పోలీసులను చూసి భయపడి వెళ్లే వాళ్ళని ఇలా తనిఖీలు చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మరువకండి.